Hi friends, welcome to our channel. ఈరోజైతే స్పెషల్ వచ్చేసి రవ్వ కేసరి అండి. అది ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న జీడిపప్పు కానీ బాదం కిస్మిస్లు అవి వాటిని వేయించుకోవాలి. అవి పక్కన పెట్టిన తర్వాత రెండు కప్పుల బొంబాయి రవ్వని తీసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగనివ్వాలి. తర్వాత అందులోకి వేడి వాటర్ పోసి మంచిగా రవ్వని ఉడకనివ్వాలి. రవ్వ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనకు రుచికి తగ్గట్టుగా స్వీట్నెస్ తినేవాళ్ళు ఎక్కువ షుగర్ వేసుకుంటారండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. సో మేమైతే షుగర్ బాగానే తింటాం కాబట్టి మేమైతే స్వీట్గా చేసుకుంటామండి. మనకు తగినట్టుగా షుగర్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మంచి జీడిపప్పు బాదం వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe to my channel.